Hi viewers, Pithapuramలో నిజంగా నాకు నవ్వు ఆగటంలా. తర్వాత వీడియో తర్వాత అటాచ్ చేసుకుని చూడండి. ఆ పర్సన్ ఎవరో ఉండి వంగా గీతనట గ్లాస్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి అన్నాడట. ఆమె పక్కన వాళ్ళకి చెప్తుంది, నాకు చెప్తున్నాడు గ్లాస్ గుర్తుకు ఓటేయాలంటే నేను అని అందాను. అతను వచ్చేసి అంటున్నాడు. అంటే ఈమె అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనే విషయం కూడా అతను గుర్తులేదు. అంటే అసలు ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనే విషయం కూడా అక్కడ ఎవరు తెలియటంలా. ఎందుకు ఈమె ఎవరు తెలియదు అక్కడ. తెలుసు అంటే కొంతమందికి తెలుసు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఈమె తెలియట్లా. అందరికి తెలిసింది ఏంటిది, పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే చివరి రోజు ఆ రకంగా ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడ చాలామంది అమాయకులకి అక్కడ వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి నించున్నట్టున్నాడు, జనసేన తరఫున పవన్ కళ్యాణ్ నించుంటా ఉన్నాడు, వీళ్ళ మధ్య పోటీలు అనుకుంటా ఉన్నారు. దాంతో ఇదిగో అక్కడ ఆ రకంగా వంగగీతకి పరాభవం. ఇక వంగా గీత ఆ పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు ఆ పోలింగ్ బూతుల దగ్గర జనరల్గానే హిందూ మతస్థులు కావచ్చు, తర్వాత కాళీమాత దీక్షలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎటు నుంచి ఎటు చూసినా కాషాయ వస్త్రాలు, ఎర్ర కండువాలు అన్నవి మతపరంగా ధరించే వాళ్ళు ఉంటారు, కార్మికులు ధరిస్తూ ఉంటారు, అండ్ నార్మల్ వాళ్ళు కూడా ధరిస్తూనే ఉంటారు మెడలో కండువాలు వేసుకోవడం. బట్ ఆమె ఆ కండువాలు వేసుకొని రావద్దని చెప్పేసి అక్కడ అనటం, కొంతమంది వెనక పంపించడం జరిగింది. ఇప్పుడు అది పెద్ద కాంట్రవర్సీ అయింది. ఇప్పుడు అక్కడ ఆమె మీద కేసు కూడా పెట్టాలని చెప్పేసి అంటా ఉన్నారు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? నేను నిన్నే చెప్పా, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రచారం అన్నది Pithapuramలో, అండ్ ఆమె వంగా గీత కూడా అక్కడ ఏడవటం, ఏమి ఏడుస్తున్నప్పుడు ఆమెను ఓదార్చాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి మరలా నవ్వుతూ ఆమెను అటు కాదు ఇటు కూడా ఏడు అన్నట్టు పక్కకు తిప్పడం, జనాలు చూపించడం, ఇవన్నీ చూసి జనాలు పిచ్చెక్కిపోయింది. అసలు ఏంది అసలు వీళ్ళు ఏంది, వీళ్ళు డ్రామాలు ఏంది, అసలు ఏం చేస్తారు వీళ్ళు అని చెప్పేసి వద్దురా బాబు అని చెప్పేసి అనుకున్నారు. మొత్తంగా ఈరోజు Pithapuramలో చక్కగా పోలింగ్ ఓటింగ్ శాతం నమోదు అవటం, జనాలు ఉత్సాహంగా పాల్గొనటం. వెనకాల చేసిన చూడండి, ఆ కుర్రోడు ఎవరో అమెరికా నుంచి మరీ టెక్సాస్ నుంచి మరీ వచ్చాడట. 1,50,000 అంత అప్ అండ్ డౌన్ ఛార్జీలు పెట్టుకొని. మరి అతను ఎవరికి ఓటు వేయడానికి వచ్చాడంటే మీరు ఆలోచించుకోండి. సో నేను చెప్పదలుచుకుంది, Pithapuramలో వంగగీత పరిస్థితి పాపం ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు ఆమెని పిలిచి గ్లాసు గుర్తుకు ఓటేమన్నారంటే చూడండి, ఇంకా అసలు ఆమెను ఎవరు గుర్తుపడతలేదు అక్కడ అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. కారణం మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుణ్యం.
నన్ను కొట్టినాను చెప్తున్నాడు లాస్ట్ టైం అని. నేను ఎవరో గుర్తుపట్టలేదు.